ఇప్పుడు దక్షిణానికి సంబంధించి మాట్లాడదాం. ఇదిగోండి దక్షిణం. సార్ ఇది తూర్పు రోడ్ అనుకుందాం, ఓకేనా? ఇట్లా వెడల్పు సైట్స్ ఉన్నాయి. అప్పుడు ఉత్తరం ఇల్లు కట్టాలి మీరు. ఉత్తరం ఇల్లు కట్టి తూర్పు ఆగ్నేయంలో గేట్ పెట్టి ఇలా ఎంటర్ అయ్యి క్లాక్ వైజ్ లోకి ఇంట్లోకి వెళ్ళిపోవాలి. ఓకేనా? క్లాక్ వైజ్ లో ఇంట్లోకి వెళ్ళిపోవాలి. ఈ విధంగా చేసినప్పుడు ఇది 100% రైట్ అనబడుతుంది. ఇందులో రెండు కండిషన్స్ మాట్లాడదాం. ఒకటో కండిషన్ ఏంటంటే తూర్పు ఆగ్నేయంలో అయినా గేట్ పెట్టుకోవచ్చు అండ్ దక్షిణంలో అయినా మీరు 100% గేట్ మెయింటైన్ చేయొచ్చు. దీని ఆపోజిట్ కానీ ఆగ్నేయం వరకు కానీ. సో తూర్పు ఆగ్నేయంలో మళ్ళీ 1-2 స్థానాలు వదిలేసేసి పెట్టుకోవచ్చు. నేను క్లియర్ గా చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. ఏ మూలలకైనా పూర్తి మూలలకు 100% మనం పెట్టకూడదు. It's clear cut word అనమాట. సో ఖచ్చితంగా మూల నుంచి ఒక భాగం, కుదిరితే రెండు భాగాలు వదిలేసేసి మీరు దక్షిణం ఫేసింగ్ ఇల్లు అయినప్పుడు తూర్పు ఆగ్నేయంలో పెట్టినా ఇది ఆల్వేస్ క్లాక్ వైజ్ అవుతుంది, నా ఆగ్నేయం వైపు పెట్టినా ఇది కూడా క్లాక్ వైజ్ అవుతుంది. సో 100% ఇది కూడా రైట్. సో ఫైనల్ గా మిగిలింది కేవలం మనకు తూర్పు ఫేసింగ్ మాత్రమే. ఒకవేళ మీకు బిట్ ఇట్లా దొరికింది సార్, మాకు ఉత్తరం రోడ్ కూడా ఉంది, మీరు రెండు రకాల కండిషన్స్ తీసుకోవచ్చండి. ఒకవేళ మీరు పడమర ఇల్లు గనక కడితే మీరు ఉత్తరంలో గేట్ పెట్టి ఆల్వేస్ క్లాక్ వైజ్ గా ఎంటర్ అయ్యి 100% ఇది పూర్ణబాహు ప్రవేశంగా మీరు ముందుకు వెళ్ళిపోవచ్చు. ఇది ఒకటో కండిషన్. అండ్ రెండో కండిషన్ లో మనం మాట్లాడితే ఇది తూర్పు రోడ్ అయితే మీరు తూర్పు ఈశాన్యంలో అండ్ తూర్పు ద్వారానికి సంబంధించిన సెంటర్ లో కూడా మీరు మెయింటైన్ చేయొచ్చు.